వర్ణం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి రంగు అని ఒకటి అర్థం, కులం మతం అని అనుకోండి వర్ణ వ్యవస్థ అనే మాట అంటాం కదా. కాబట్టి చాలా చక్కటి ఆ పేరు పెట్టడంలోనే ఒక మంచి సమంచితమైనటువంటి భావనతో పెట్టారు ఆవిడ. అలాగే మానవత్వపు వర్ణం అనే కవితలో అంటారు చూడండి ఆవిడ. సాధారణ అందరికీ తెలుసు, అన్ని చాలా వచనంగా ఉండేటువంటి విషయం అయినా కూడా దాన్ని ఎంత కవితాత్మకంగా భావంలో ఎలా మార్చడం అనేటువంటి. రక్త గ్రూపులు నాలుగేట, AB AB O అని అందరికీ తెలుసు కదా. ఏ గ్రూపు రక్తం అయినా దాని రక్త వర్ణం ఎరుపేనట. ఎక్కడైనా ఎవరైనా విశ్వదాతలు విశ్వగ్రహీతలు కావచ్చునట. రక్తానికి కులం మతం ప్రాంతం అని భేదాలు లేవట. అంత వాస్తవమే కదా, తాను కూడా అనక్కర్లేదు ఆవిడ యాక్చువల్గా లేవు అని క్లియర్గా చెప్పచ్చు. కానీ అంటే మనిషి ఎట్లాగ దాన్ని ఎట్లా అలా అనుకుంటూ ఎలా మారుతున్నాడు అని చెప్పి, తాను నిత్య జీవన స్రవంతిలా జీవనదిలా యుగయుగాలుగా మనుషుల్లో క్షణమాత్ర కాలం కూడా విరామమెరుగక ప్రవహిస్తూ కొన ఊపిరితో ఉన్న దేహానికి ప్రాణభిక్ష పెడుతుంది. రక్తదానం యొక్క గొప్పతనం మనకు తెలుసు కదా. కానీ మనిషే కులమత విద్వేషాలు పెంచుకొని అంతరంగాన్ని కథనరంగంగా మార్చుకొని రుధిర తర్పణాలు విడుస్తున్నాడు. ఇక్కడ చూడండి ఎంత మాట ఉందో, మనలో ప్రవహించే జీవనదికి లేని భేదాలు మనకెందుకో మరి. అక్కడ ఉంది చక్కని భావన. మనలో ప్రవహించే, మన అందరిలో రక్తం ఒకటే, ఎర్ర రక్తమే. అందులో మనలో ప్రవహించే జీవనదికి లేని భేదాలు మనకెందుకో మరి. యుగాలు మారినా తరాలు మారినా మారని మనిషి అంతరంగాన్ని మార్చే మానవత్వపు రక్తవర్ణమా నువ్వెక్కడా అనుకో. ఆ మానవత్వపు రక్తవర్ణం కావాలని ఆవిడ కోరుకుంటుంది. ఒక అద్భుతమైనటువంటి భావనగా నాకు అది తోచింది. అలాగే ప్రతి కవితలో నాకు ఉంది. అలాగే బొట్టు చూడండి, బొట్టు అనే మాట మనం అందరం మొదలు పెట్టుకుని బొట్టు అనగానే ఇదే గుర్తొస్తుంది. కానీ అందులో కూడా చాలా బొట్లు ఉన్నాయి కదా. ఏమిటి? ఓ నెత్తుటి బొట్టు కొన్ని కోట్ల కణాలతో యుద్ధం చేసి గెలిచి నీకు జన్మనిస్తుంది రక్త బొట్టు. ఓ వాననీటి బొట్టు బీడు పడ్డ చైతన్య కళ్ళలో పన్నీటి జల్లు కురిపిస్తుంది. ఓ తేనీటి బొట్టు శ్రమజీవి దేహపు చెమట బొట్లలో కలిసి ఇంధనమై శక్తినిస్తుంది. ఓ కన్నీటి బొట్టు మనసులో ఉప్పొంగే వేదనాసాగరానికి సాంత్వననిస్తుంది. భృకుటిపై సింధూరపు బొట్టు కుండలిని తాకి నీలో విజ్ఞతను మేల్కొల్పుతుంది. బొట్టు మంచిదే, అంటే ఏ బొట్టైనా మంచిదే. కాబట్టి ఆ బొట్టు యొక్క గొప్పతనాన్ని అన్ని నెత్తుటి బొట్టు, కన్నీటి బొట్టు, నీటి బొట్టు, ప్రధానంగా చివరి కుండల్ని తాకేటువంటి ఆ యొక్క నొతుటి బొట్టు అన్నింటినీ కూడా ఆ బొట్టుని చాలా అద్భుతంగా అందులో ఇచ్చేశారు. అలాగే చక్కటి బొమ్మలతో ఈ సంకలనం కూడా చాలా బాగా వచ్చింది యాక్చువల్గా వీటన్నిటిలో కూడా. అలాగే చాలా బాల్యపు స్మృతులు, ఆ దుఃఖపు వాకు మా నాయన కొన్ని నిజానికి ఆ కవిత్వాన్ని చదివితే చాలు ఆవిడ యొక్క పరిచయం మొత్తం అయినట్టే. కాబట్టి నాకు ఎప్పుడు కవిత్వం వినిపించడంలోనే ఎక్కువ ఆనందాన్ని పొందుతాను. ఎందుకంటే విశ్లేషణ చేసే కంటా కూడా వాళ్ళ యొక్క వాస్తవాన్ని అందుకోవాలంటే అందులో. అలాగే ముగ్గంటే అనేటువంటిదిలో సంక్రాంతికి ముగ్గులు వేస్తారు కదా, ఆ ముగ్గు అంటే మనం మామూలు ముగ్గు అనుకుంటాం, కానీ ఆ వాకిట్లో నాలుగు చుక్కలు పెట్టే రంగులు వేయడం కాదు ముగ్గు అంటే, నలుగురు మనుషుల్ని కూడగట్టడం అంటారు అక్కడ కూడా. ముగ్గు వేయడం అంటే జనజాతర.
పండగ అంటే పలువురిని కలిపే వేడుక, అది వాస్తవమే కదా. నిన్న రథయాత్ర అయింది, ఒక 20,000 మంది జనాలు వచ్చారు. అంటే అలా ఒక పండగ, సాహిత్యం కూడా అలా ఒక పండగగా జరిగేటువంటి వాతావరణం కావాలని మనందరం కోరుకున్నాడు. ఎందుకంటే ఇదంతా కలిపేటువంటి, అందరినీ హితంగా కలిపి అందరినీ మనుషులు కలిపేటువంటిది. ఆ ముగ్గంటే కవితలో కూడా ఏ విషయం ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా ఆవిడ అటువంటి అద్భుతమైనటువంటి భావాలు తోలించారు. అలాగే మనిషిలో చెత్త అనేటువంటి మాట ఇవాళ వాస్తవంగా మనం అనుభవిస్తున్నటువంటి విషయాన్ని మనిషిలో చెత్త కవిత. మనిషి స్పర్శించడం మానేసాడు, వాడు మన వాస్తవంగా చూస్తున్న విషయం అది. ఎందుకంటే కరచాలనాలు, ఆలింగనాలు, కంటి చూపులు, చిరునవ్వుల చిత్రములు, ఊహ ఏమీ లేనప్పుడు మనిషి స్పర్శేంద్రియాన్ని కోల్పోయాడు. ఇవాళ మన స్పర్శేంద్రియం లేదంటుంది ఆవిడ. మనిషి ధ్యానించడం మానేశాడు. ఏమిటి? మల్లెల మకరందాలు, మట్టి సువాసనలు, పచ్చటి పొలాల పైరుగాలుల పరిమళాలు, ఆస్వాదన లేనే లేదు. ఇప్పుడు మనిషి ఘ్రాణేంద్రియాన్ని కోల్పోయాడు. టీవీ ముందో బపాక్ ఐఫోన్లోని టచ్ స్క్రీన్ ఓ చేత్తో జరుపుతూ మరో చేత్తో తింటున్నది ఏం రుచో తెలియనంతగా మనిషి జీవేంద్రియాన్ని కోల్పోయాడు ఇప్పుడు. ఎందుకంటే తింటున్నప్పుడు కూడా ఫోన్లు చూస్తూ ఇంట్లో కూడా ఆ ఏం తింటున్నా కూడా తెలియదు, నోట్లో పెడితే పెట్ట పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు కూడా ఫోన్ అలవాటు చేసేసి నోట్లో పెట్టేస్తున్నారు. వాడు బొమ్మ చూస్తుంటాడు కాబట్టి ఏం తింటున్నాడో తెలియదు, అలా అయిపోయింది పరిస్థితి. కాబట్టి నాకు చాలా చక్కటిగా దాన్ని పట్టుకున్నారు. అలాగే మనిషి జిహేంద్రియాన్ని కోల్పోయాడు ఇప్పుడు. నేత్ర చక్షువులు రెండే జ్ఞానేంద్రియాలు ఉన్నాయి ఇప్పుడు మనిషికి. అంటే చూడడం అనేది తప్ప ఇంకేం, ఆ రెండు కళ్ళు కాబట్టి రెండు జ్ఞానేంద్రియాలు అన్నారు, రెండు కళ్ళు ఒకటే జ్ఞానేంద్రియం అనుకోండి. ఆ నేత్ర చక్షువులు అంటే ఒకటే, నేత్రం అన్నా చక్షువు అన్నా, నేత్ర చక్షువులు రెండే జ్ఞానేంద్రియాలు ఉన్నాయి ఇప్పుడు మనిషికి. అవి మాత్రం క్షణమాత్ర కాలమన్నా తీరిక లేక నిరంతరం పనిచేస్తున్నాయి ఇప్పుడు. ముఖ పుస్తకంలో, వాట్సాప్లో, ట్విట్టర్లో ఎక్కడో ఓ చోటు నుంచి హడావిడిగా లేనిపోని చెత్తనంతా బుర్రకెక్కించుకుంటూ మన బుర్రలోకి బదిలీ చేస్తూ డంబర్ బిన్ కంటే చెత్తగా మనిషి మెదడును చెరుపుతూ కక్షలు, ఆవేదనలు, ఆక్రందనలు, పగలతో నిరంతరం మనిషిని పళ్ళబరుస్తూ ఇలాగ మనిషిలో చెత్త అనేది పెరిగిపోతుంది. అటు ఆ చెత్త నుంచి బయటపెట్టడానికి ఒక ఉత్తమమైనటువంటి పొత్తాన్ని చదవడం అంటే ఇలాంటి మంచి పుస్తకాన్ని చదవడం అనేటువంటిది ఎంతో అవసరం. కాబట్టి అటువంటి చక్కటి పుస్తకాన్ని, కవిత్వం పుస్తకాన్ని వెలువరించినటువంటి రోహిణి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే చాలా హృదయాన్ని తాకేటువంటి కవితలు ఉన్నాయి. కన్నీటి జలది, అలాగే కన్నీటి గురించి చాలా చోట్ల చెప్పారు ఆ విషయం. మీరంతా చదివితే దాన్ని చక్కగా చాలా అత్యవసర పుస్తకం. కాబట్టి మరి పుస్తకం ఏదైనా కూడా ఉచితంగా కాకుండా కొని చదివి కొనియాడండి అని ఒక శ్లోకం ఉండేది ఇదివరకు పుస్తక ప్రపంచంలో. కాబట్టి కొని చదివి కొనియాడండి అనేటువంటి మాత్రం నేను ఒక పుస్తక ఎగ్జిబిషన్ కూడా రాబోతాను త్వరలో. అక్కడ కూడా మంచి పుస్తకాలు వస్తున్నాయి. మనం కూడా ఇక్కడ ఈ రెట్రియాలో కూడా ఈ పుస్తక వాతావరణాన్ని, సాహిత్య వాతావరణాన్ని పెంచుకుందాం అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కలిగించినందుకు, ఇటువంటి మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా గుప్తా గారు ఆ ఆధ్వర్యం వహించి ఈ రసాన్ని మనలో ప్రవహింపజేస్తున్నందుకు అభినందిస్తూ రోహిణి గారికి మరోసారి వందనాలతో నమస్కారం.